హాయ్ అండి. ఈరోజు నేను ఒక రోజు ప్లాంట్ కొనుక్కొచ్చాను. మనం రోజు ప్లాంట్ కొనుక్కొచ్చామంటే దాని నుండి మనకి ఏదో ఒక బోనస్ రావాలి. నాకైతే నేను నర్సరీకి వెళ్ళానంటే మాత్రం ఏదో ఒకటి ఫ్రీగా తీసుకొచ్చుకుంటే కానీ నాకు మనశ్శాంతి అనిపించదు అనమాట. దాంతోపాటు ఇది తెలుసండి మీకు, రోజ్మేరీ కొమ్మ అంటారు కదా, రోజ్మేరీ ప్లాంట్. దాని ఒక కొమ్మ అడిగి తీసుకొచ్చాను. మరి బతుకుతుందో బతుకుతుందో నాకైతే తెలియదు, కానీ ఇది మన జుట్టుకి చాలా మంచిది అంటారు కదా, బతుకుతుందనే తీసుకొచ్చాను, దాన్ని పెడదామనేసి. అలాగే దాంతోపాటు చిన్న గడ్డి గులాబీ మొక్కలు ఉంటాయి కదా, ఇది చాలా బాగుంది. గులాబీ పెద్దగా వస్తుంది అన్నట్టు, రేకది, కానీ ఫ్లవర్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇంతకుముందు నా దగ్గర ఉండేది కానీ పోయింది అది. అలా మనం కేర్ చేయక ఈ మధ్య పట్టించుకుంటలేదు కదా మొక్కల్ని, అందుకనేసి మళ్ళీ తెచ్చాను. ఇది ఒక్కటి ఉంటే చాలు మనకి, పెద్దది అయిపోతుంది. ఈ రెండు కలిపి ఒకటే ప్లాంట్లో పెడదాం, ఒకటే కుండీలో. ఇంకో చిన్న కుండీ జాడీ ఉంది, బాగుంది, ఇది మంచిది, ఇందులో పెడదాం. కొంచెం పెద్ద అయ్యాక మళ్ళీ సపరేట్ చేద్దాం అనేసి ఇది తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు ముందు మనం ఈ రోజు ప్లాంట్ని ఈ కుండీలో మనం రీపాటింగ్ చేసేసుకుందాం. ఇవాళ తీసుకొచ్చాను, ఇవాళ పెట్టేస్తున్నాను, మళ్ళీ వారం దాకా నాకు ఖాళీ ఉండదు అనేసి ఇంకా ఎందుకులే అనేసి సెట్ చేస్తున్నాను. ఇంకా నీళ్ళ పెట్టాను అనుకోండి 2 రోజులు. అది కూడా అలాగే ఈ రోజు ప్లాంట్ కూడా నేను తెచ్చిన రోజునే పెట్టేశాను, 4 రోజులు ఏమి ఉంచలేదు. అబ్బోయ్, కవర్ రావట్లేదు, చాలా గట్టిగా ఉంది కవర్. ఇలా మొక్కల పనులు చేసుకుంటే మంచి ఆరోగ్యకరానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం ఉంటుంది. ఈ సంవత్సరం నా దగ్గర అసలు రోజు ప్లాంట్లు లేవు. అందు లైట్ రోజ్ ప్లాంట్ ఒకటి ఉంది కదా, కొమ్మతో పెట్టానని ఎప్పుడు చెప్తూ ఉంటాను, అదొక్కటే ఉంది. తర్వాత మొన్న సండే రోజు చర్చికి వెళ్ళి వస్తూ ఉంటే అక్కడే ఉంది నర్సరీ. ఇంక వస్తా వస్తా 50 రూపీస్కి ఒకటి ఇస్తున్నాడు కదా అనేసి వారానికి ఒకటి కొనుక్కొస్తున్నాను అన్నట్టు. ఈ మధ్య ఎండాకాలం, అసలు ఎండాకాలం కొనకూడదు మొక్కల్ని, అయినా కొంటున్నారండి. నేను వెళ్ళినప్పుడు ఆయన ఎవరో కనకాంబరం మొక్క కొనుక్కెళ్తారండి, ఎండాకాలం బాగా పోతుంది కదా అందుకనేసి. తర్వాత ఇంకోటి ఏంటి కొన్నాడు, తులసి మొక్కలు. తులసి వాళ్ళ ఇంట్లో నిద్రపోయినట్టు తులసమ్మ, తులసమ్మని ఎంగ కుండీతోనే తీసుకొచ్చేసాడు ఆయన. ఇది రావట్లేదు, అయ్యో అయ్యో అయ్యో, ఇందులోంచి వచ్చేసి మన చూసారా ఎలా కొంచెం దీనికి కిచెన్ కంపోస్ట్ వేద్దాం కదా అనేసి తీసాను, ఇంకంతే. చూడండి ఎలా మీద వస్తున్నాయో చూసారా, ఆడేస్తుంది నాగుపాములాగా, నాగుపాము ఆడేసినట్టు ఆడేస్తుంది. ఇది కొంచెం మట్టి తీసేసి, ఇంకా రావట్లేదు, చాలా గట్టిగా ఉంది ఇది. కత్తిరి ఉండాలి, ఇది కత్తిరితో తీద్దాం.
అమ్మో అమ్మో, ఇంకా చాలు, ఎలా ఉంచేయాలి. ఇంకా తీసేస్తే బాగోదు. ట్రైన్ వెళ్ళిపోతుంది. ట్రైన్ కూడా ఎక్కువ కదా మనకి. ఇదిగోనండి పెట్టేశాను. ఇందులో కొంచెం ఆగత వేసేసి ఇలాగా, ఇది కిచెన్ కంపోస్ట్. ఇది ఇందులో నుంచి వచ్చేస్తున్నాయి పాములు. అబ్బబ్బబ్బబ్బా, చూసారా? తట్ట తట్ట తట్ట. తట్ట తట్ట తట్ట. ఇందులో ఏది అవి వెళ్ళిపోయింది లోపలికి, జారిపోయింది లోపలికి. అబ్బబ్బబ్బబ్బా, పైన కొంచెం ఇది వేద్దాం, చిరిపేసి ఎర్రమట్టి వేస్తే బాగుంటుంది. నేను ఇంతకుముందు కూడా అంటే గులాబీలు చాలా కొనిపెట్టాను, చాలాసార్లు బతకలేదు. అందుకనేసి నాకు గులాబీలు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఇది మరి చిన్న చిన్నవి బతుకుతాయి బతకో తెలియదు కానీ హైబ్రిడ్ గులాబీలు అయితే బతకట్లేదు. ఎల్లో కలరు, ఇంకా రోజ్ కలరు, ఇలాంటిది కూడా ఒకటి చిన్నది తెచ్చిపెట్టాను పింక్ కలర్ది. కొన్ని రోజులు ఉంది, మళ్ళీ తర్వాత పోయింది. ఇలా ఉంటే మంచిగా బాగున్నాయి ఉంటుంది. ఇలా కట్టేద్దాం దీంతో తాడు చూసి. చిన్న తాడు, తాడు ఎక్కడ దొరుకుద్ది ఇప్పుడు? తాడు దొరకాలి. సరే ఇలా చూసి ఇలా కడితే బాగుంటుంది. వైట్ చాలా ఇష్టం. దీనికి కూడా కొంచెం మందు కొడదాం, వేప నూనె కొడితే బాగుంటుంది. ఇలా ఉంటే చాలా బాగుంది, అందంగా ఉంది ప్లాంట్. ఈ మొక్కలు పిచ్చేటో నాకే అర్థం కావట్లేదు. కొన్ని కొద్ది కొనాలనిపిస్తే వీటికి ఎంతసేపు సేవ చేసినా కూడా చెయ్యాలనే ఉంటుంది నాకైతే. దీంట్లో లోపల చాలా పెద్ద కలం ఉంది. ఏం పెట్టాలి? ఏదో ఒకటి ట్రై చేయాలి దీనికి. ఏదో ఒకటి ట్రై చెయ్యాలి. బొగ్గు పెడుతున్నాను. బొగ్గు ఉంటుందా? బొగ్గు ఉంటుందో ఉండదో తెలియదు. ఇదంతా తొడవాలి ఇప్పుడు నేను మొత్తం పెట్టాను. ఎలాగైతే బొగ్గుని అడ్డంగా కొంచెం మట్టి వేసేసి ఇందులో నొక్కాలి. అడుగున కన్నం చాలా పెద్దగా ఉంది కాబట్టి కొంచెం గట్టిగా నొక్కితే మట్టిని వెళ్ళకుండా ఉంటుంది కిందకి, నీళ్ళు వెళ్ళిపోకుండా ఉంటాయి బాగా గమ్ముని.
ఇది కట్ చేస్తాను. ఇరిసిన వల్ల బాగా రాలేదు. పెట్టి ఇది రోజ్‌మెరీ ప్లాంట్ అనమాట. ఒక కొమ్మ పెడుతున్నాను, ఏమో మరి వస్తుందా రాదన్నది తెలియదు కానీ కొమ్మ బతుకుతుందని అన్నారు. ఇదైతే మన చిట్టి గులాబీ, గడ్డి గులాబీ కొమ్మ. దీనికి ఏర్లు అయితే ఉన్నాయి, దానికైతే ఏర్లు లేవు. ఇవి మనకు ఆ గులాబీ కొన్నమాలు, ఇవి బాగుంది అన్నట్టు కాపాడుకుంటూ ఉండాలండి వీటిని. ఇలాగా జాగ్రత్తగా చెయ్యాలనుకుంటున్నాను ఈసారి. ఏమవుతుందో బతకాలని కోరుకుంటున్నాను. బాగుంది కదా, జాడీ కూడా చాలా బాగుంది, ప్లాంట్ బాగుంది. ఇది ఫ్లవర్ ఇడిస్తే చాలా బాగుంటుంది. రేపు ఇడుస్తుంది అనుకుంటాను, చూపిస్తాను ఇడిచిన తర్వాత. ఫ్లవర్ ఆల్రెడీ మగ్గు ఉన్నది మనకి. కొంచెం వాటర్ పోసి 2 రోజులు నీళ్ళలో పెడితే చాలా బాగా వస్తుంది. ఓకేనండి, ఇంతేనండి వీడియో. చూసారు కదా రిపోర్టింగ్ వీడియోని. ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.